నెల్లూరు జిల్లా వెంకటాచలం మండల కేంద్రంలో జనసేన సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు పర్యటించారు. ఈ కార్యక్రమంలో కొంతమంది వైసీపీ పేరు చెప్పుకుని దందాలు నిర్వహిస్తున్నారని అన్నారు. గత ప్రభుత్వంలో వైసీపీ నాయకులు చేసిన అక్రమ గ్రావెల్, ఇసుక ఇలా చెప్పుకుంటూ పోతే సమయం సరిపోదని మీడియాతో వారు మాట్లాడారు. దానికి నిదర్శనమే వెంకటాచలం కనుపూరు చెరువు దగ్గర నుంచి సర్వేపల్లి రిజర్వాయర్ కూడా వదిలిపెట్టకుండా వారు చేసిన అక్రమ గ్రావెల్ దందా వెలికి తీస్తే ఎలా ఉంటుందో అని మాజీ శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ రెడ్డిపై ధ్వజమెత్తారు. సర్వేపల్లి నియోజకవర్గంలో ఇడిమేపల్లి గ్రామంలో గత ప్రభుత్వంలో 2500 ఎకరాలకు వెళ్లడానికి ప్రతి సంవత్సరం నవంబర్ నెలలో వర్షాకాలం వల్ల వచ్చే వరద నీరుకి ఇడిమేపల్లి పంచాయతీలో డొంకలు, రోడ్లు, కాలువగట్లు పూర్తిగా నీటిమట్టమవుతున్నాయని ఆ సమస్యపై ప్రస్తుత శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ఇడిమేపల్లి రైతులు విన్నవించుకోగా అక్కడ రైతులు ఇబ్బందులు చూసి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మనసు చెలించి ఆ డొంకకి కావలసిన మట్టిని త్రోలమని అధికారులకు చెప్పగా గ్రామంలో ఉన్న రైతులు వాళ్ల సొంత నిధులతో డొంకకు మట్టి తోలుకుంటున్న సమయంలో కొంతమంది వైసీపీ నాయకులు అక్కడికి వెళ్లి ఫోటోలు తీసి అక్కడేదో అవినీతి జరిగిపోతుందని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వాళ్ల కుమారుడు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వందల కోట్లు గ్రావెల్పై దండుకుంటున్నారని బూటకపు ప్రచారాన్ని లేపుతున్న కాకాని గోవర్ధన్ రెడ్డి, ఇది నీకు న్యాయమా? నువ్వు చేసిన అక్రమాలకు, నువ్వు చేసిన పనులకు నీ చెంచాలు వచ్చి బెదిరిస్తే బెదిరిపోయే వ్యక్తి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కాదని, నువ్వు చేసిన దోపిడీ నాకు తెలియదా? నువ్వు ఎంతమంది మీద అక్రమ కేసులు పెట్టింది నాకు తెలియదా? సర్వేపల్లి నియోజకవర్గంలో నువ్వు చెప్పినట్టే పంచభూతాలు అన్న విషయంలో మట్టి దగ్గర నుంచి, గ్రావెల్ దగ్గర నుంచి, ఇసుక దగ్గర నుంచి నువ్వు ఎన్నెన్ని అరాచకాలు చేశావు, ఎంతమంది మీద కేసులు పెట్టావు, నేను బహిరంగంగా నువ్వు చేసిన అక్రమాలకు, నువ్వు పెట్టిన కేసులకి నేను బహిరంగంగా చర్చకు సిద్ధం, ఎక్కడికి రమ్మంటావో చెప్పు, మరి నువ్వు రాగలవా అంటూ సర్వేపల్లి జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సవాల్ చేశారు. ఈ కార్యక్రమంలో చల్లా చెంచయ్య, పొట్లూరు సుబ్రహ్మణ్యం, బెల్లంకొండ ఏడుకొండలు, చల్లా జానీ, యామాల అంకమ్మ, ఉప్పు రామకృష్ణ, బెల్లంకొండ శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
మార్పింగ్ మంత్రిగా 5 సంవత్సరాలు సర్వేపల్లి నియోజకవర్గంలో కోట్ల రూపాయలు అవినీతి చేసి ఇటీవల జైలుకు కూడా పోయించి, జైలుకు పోయించిన తర్వాత ఏం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కాని స్థితిలో కళ్ళకి ఏది చూసినా ఆయన హయాంలో ఎక్కడైతే గ్రావెల్ దోచుకున్నాడో, ఎక్కడైతే భూములు దోచుకున్నాడో, ఎక్కడైతే మైనింగ్ దోచుకున్నాడో అవే కనిపించే విధంగా వాట్సాప్లో మార్పింగ్ ఫోటోలు పెట్టుకుంటూ, గూగుల్ ఫోటోలు పెట్టుకుంటూ ప్రస్తుతం ఏదైతే కూటమిలో భాగంగా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఓర్వలేక నిన్నటి నుంచి గ్రూపుల్లో ఫోటోలు పెట్టి దోచుకుంటున్నాడాయా దోచుకుంటున్నాడా అని చెప్పి మాట్లాడుతున్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అవినీతిలో, అబద్ధాలు చెప్పడంలో, దోచుకోవడంలో, దాచుకోవడంలో, అమాయకుల పైన కేసులు పెట్టడంలో, అమాయకులని చిత్రహింసలు పెట్టడంలో నీకంటే సిద్ధహస్తులు ఎవరు లేరు ఈ రాష్ట్రంలో. అదేవిధంగా ఏదైతే ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో, ఈ వెంకటాచల మండలంలో నీ హయాంలో గత 5 ఏళ్లలో ఎవరన్నా ఒక ట్రక్కు మట్టి ఇంటికి తోలుకోవాలన్నా, ఒక రైతు పొలంలోకి ఒక ట్రక్కు బాటకు మట్టి తోలుకోవాలన్నా గతి లేనటువంటి పరిస్థితి. ఇదే పలుకూరు వారి పాలెంలో ముజాంగ్ తుఫాన్ సమయంలో ఆ చెరువు కట్ట సగం తెగిపోయి మునిగిపోతాయి గ్రామం, భూములన్నీ కూడా చదరమైపోతాయని చెప్పి ఆ రోజు మేము గళాన్ని వినిపిస్తే, నువ్వు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి కనీసం చేవకుట్టినటువంటి పరిస్థితి కూడా లేదు. రైతులను గాలికి వదిలేసి, నీ శాఖను గాలికి వదిలేసి కనీసం రైతులకు బాట్ల గురించి కానీ, రైతుల చెరువుల గురించి కానీ పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈరోజు సిగ్గు శరం లేకుండా నీ చెంచాలను పెట్టుకొని ఎక్కడ పడితే అక్కడ పోయి ఒక గూగుల్ ఫోటో తీసి దాన్ని పోస్టులు పెట్టుకుంటా దోచుకున్నా. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, రైతుల తరపున, ప్రజల తరపున గ్రామాల్లోకి వచ్చి చూడమంటున్నాం. నిన్నటి రోజు జరిగినటువంటి సంఘటన ఏదైతే 2500 ఎకరాలకి సాగు చేసుకునేటువంటి భూమికి వెళ్ళేటువంటి బాట, ఆ బాటలో వర్షం వస్తే గండ్లు పడిపోయి రాకపోకలకి ఆగిపోయేటువంటి పరిస్థితి. నారాతకి జనాలను తీసుకోవాలన్నా, నారు చల్లుకోవాలన్నా, బైకుల్లో పోవాలన్నా ఇబ్బంది. వర్షాలు రాబోతున్నాయి, అదేవిధంగా నారు పోసుకునేటువంటి సమయం. ఈ సమయంలో రైతులు ఏం చేస్తారయ్యా? బాటలు సరి చేసుకుంటారు, పొలాలకి ఎరువులు తోలుకుంటారు, సాగు చేసుకునే దానికి సిద్ధంగా ఉంటారు. అది కూడా తెలియని అజ్ఞానివి నువ్వు. నువ్వు కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గురించి, వాళ్ళ కొడుకు గురించి మాట్లాడు. దోచుకోవాలంటే నీలాగా కాదు, దోచుకునేటువంటి ఆలోచన ఉంటే ఎప్పుడో దోచుకో ఉండేవాడు, నిన్ను అతపాతాలంగా అప్పుడే తొక్కుండేవాడు. ఆయన ఆలోచన అది కాదు. పేదలన్నా, పేద గిరిజనులన్నా, ఎస్సీలన్నా, ఎస్టీలన్నా, రైతులన్నా, యువత అన్నా వాళ్ళకి ఏదైనా సహాయం చేయడంలో, వాళ్ళ గురించి పట్టించుకోవడంలో ఒక్క అడుగు ముందుకుండేటువంటి వ్యక్తి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. ఈరోజు ఎందుకని నేను మాట్లాడుతున్నానంటే, మీ ఏషాలు చూస్తా ఉన్నాం గ్రూపుల్లో. ఇక్కడ గూగుల్ ఫోటో ఒకటి తీసి మీ చెంచా ఎవడో తీసి ఏడెనిమిది కోట్ల రూపాయలు దోచుకుని రైతులు వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకొని ట్రాక్టర్ల ద్వారా ఈ గోతులను బోడ్చుకొని రేపు మళ్ళీ వర్షాలు వస్తే పంట పెట్టుకోవాలయా అనేటువంటి ఆలోచనతో వాళ్ళు పనిచేసుకుంటా ఉంటే సిగ్గు శరం లేకుండా గుప్పుడు మెతుకులు పెట్టి ఆకలి తీర్చే రైతు గురించి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గురించి ఓ అని డబ్బా కొట్టుకోవడం కాదు. మేము కానీ కూటమిలో భాగంగా మేము కానీ నీవు చేసినటువంటి అవినీతి అక్రమాలన్నీ గూగుల్ ఫోటోలు పెట్టడం మొదలు పెడితే గ్రూపులు సాలవు, ఫోన్లో ప్లేస్ సరిపోదు, లేదంటే ఫ్లెక్సీలు కట్టించమన్నా కట్టిస్తాం, కానీ పర్యావరణ పరిరక్షణలో భాగం కాబట్టి కట్టించాం. నీకు కావాలంటే వరుసగా పంపించమంటే పంపిస్తాం. నీ అధ్యక్షుడు కావచ్చు, నువ్వు కావచ్చు, చేసినటువంటి అవినీతి అక్రమాలకు ఆనవాళ్ళు మా దగ్గర ఉన్నాయి. కాబట్టి ఇకనైనా నోరు అదుపు చేసుకో. రెండో విషయానికి వస్తే ఈ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు 2 సార్లు నీకు ఓట్లేసి గెలిపిస్తే నువ్వు ఏం అభివృద్ధి చేసావు? మీ నాయన విగ్రహాలు 2 పెట్టుకున్నావు పొదలకూరు మండలంలో. అదేవిధంగా ఒక కర్ర పెట్టి 40 కోట్లు దోచుకున్నావు నువ్వు. అటువంటి దోపిడీలో సిద్ధహస్తుడు నువ్వు. నువ్వు కూడా ఈరోజు ఏదైతే ప్రజానాయకుడుగా గ్రామాలలో పర్యటిస్తూ అనేక అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గురించి, వాళ్ళ కుటుంబం గురించి మాట్లాడుతున్నావు అంటే నిజంగా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నిన్ను మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా నీకు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసేదానికి సిద్ధంగా ఉండారనేటువంటి విషయాన్ని ఒక్కసారి గుర్తుపెట్టుకో. జైలుకు పోయించిన తర్వాత మతి భ్రమించిందేమో, ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకో, లేదంటే కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళు. ఎందుకంటే కూటమిలో భాగంగా ఏదైతే ప్రభుత్వ వైద్యశాలలో బ్రహ్మాండంగా చూస్తున్నారు, ఉచితంగా చూస్తున్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం 25 లక్షల వరకు కూడా ప్రతి సామాన్యుడికి వైద్యం చేసుకునే దానికి అవకాశం కల్పించడానికి ఇటీవల ప్రపోజల్ కూడా పెట్టింది. మీ చేతకాని పనులన్నీ కూడా మేము చేస్తున్నాం కాబట్టి ఆ తరహాలో అయినా చేయించుకో. ఎందుకంటే ఏ రోజు కూడా ఏ పేద బిడ్డకు కూడా ఒక బిస్కెట్ ప్యాకెట్ కానీ, ఒక చాక్లెట్ కానీ, ఒక 10 రూపాయల డబ్బులు కానీ ఇచ్చినటువంటి పరిస్థితి నీకు లేదు. నీ బతుకంతా దోచుకోవడం. నువ్వేమైనా రేపు పోతే ఎత్తుకోపోతావా? లే, నువ్వు చేసిన అవినీతి అక్రమాలు నిన్ను వెంటాడుతూనే ఉంటాయి. నీకు ఇంకా రాజకీయ భవిష్యత్తు లేదనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఏదైతే ఈ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలారా, ఇప్పటి వరకు కూడా మీరు చూస్తూ ఉన్నారు ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి యొక్క అరాచకాలు, ఆయన చేసినటువంటి అవినీతి అక్రమాలు. అందులో భాగంగా మేము కూడా చూపించడానికి మొదలు పెడతాం. ఈ విషయం గుర్తుపెట్టుకొని వైసీపీ నాయకులందరూ కూడా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, గత 5 ఏళ్లలో ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఎంత దోపిడీ జరిగింది, ఎంత అవినీతి జరిగింది, ఎంతమంది మీద కేసులు పెట్టారు, ఆ డేటా అంతా ఒక్కసారి తీసి చూసుకొని తర్వాత గూగుల్ మ్యాప్లోకి రండి. అప్పుడు మీకు మేము సమాధానం చెప్తాం. సమాధానం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు సిద్ధంగా ఉన్నారా? మీరు సిద్ధం సిద్ధం అని చెప్పి ఎక్కడికి పోయారో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. మేము మాత్రం ప్రజల్లోనే ఉంటాం. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ కాకాని గోవర్ధన్ రెడ్డి అండ్ టీం అందరికీ ఒకటే తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఒక ఇంటికి ఒక ట్రక్కు మట్టి తోలుకోవాలంటే ఆయన కాడికి పోయి అడగంగానే ఇంటికైతే తోలుకోండి, బయటకైతే తోలొద్దు, మీరు గత ప్రభుత్వంలో జరిగిన విధంగా మీరు చేయొద్దని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పినటువంటి సమయాల్లో నేను కూడా అక్కడే ఉన్నా కాబట్టి నాకు క్షుణ్ణంగా తెలుసు కాబట్టి నేను మాట్లాడుతున్నా. మీరు ఎప్పుడైతే ఎక్కడైనా సరే రండి, మనం కూర్చొని మాట్లాడదాం. మీరా మేమా, మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు చేసిన అవినీతి అక్రమాలు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఎక్కడైనా సరే బహిరంగంగా చర్చకి కూటమి తరపున మేము సిద్ధం, మీరు కూడా సిద్ధంగా ఉంటారు, రండి. మీలాగా కనుపూరు చెరువు, సర్వేపల్లి చెరువు, ఎక్కడెక్కడ చెరువులు ఉన్నాయో చెరువుల్లో ఉన్నటువంటి కోట్ల రూపాయలు విలువ చేసే గ్రావుల్ని రూపాయి కూడా ప్రభుత్వానికి కట్టకుండా దోచుకున్నారు. కానీ ఈరోజు ఏదైనా సరే పక్కాగా పకడ్బందీగా అవినీతి లేకుండా ఒక్క రూపాయి అయినా సరే ప్రభుత్వాన్ని కట్టించే విధంగా, ప్రభుత్వాన్ని నిలబెట్టుకునే విధంగా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. కాబట్టి బహిరంగ చర్చలకి మేము సిద్ధం. ఎక్కడైనా సరే ప్లేస్ నువ్వు ఎంచుకో, మేము రానాటికి సిద్ధం, మాకేం ఇబ్బంది లే.